హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 710వ నామం, 6 అక్షరాల నామం సాంప్రదాయేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం సాంప్రదాయేశ్వర్యై నమః అని చెప్పుకోవాలి. సాంప్రదాయమునకు ఈశ్వరి అన్నది మనకు దీనికి స్థూలార్థమైతే, అసలు సాంప్రదాయాలన్నిటికీ నియమాకురాలైనటువంటి తల్లి ammavaaru. నియమాలను ఏర్పరిచి వాటి ప్రకారం నడిపించే తల్లి అమ్మ పరాశక్తి. మరొక అర్థంలో సదాశివ పతివ్రత అంటే శివశక్తి ఐక రూపిణి, శ్రీచక్రాది దేవత, శ్రీ విద్యా స్వరూపిణి. ఈ శ్రీ విద్య మనకు తెలియాలంటే సాంప్రదాయం ద్వారానే తెలుసుకోవాలి తప్ప పుస్తకాలు చూసో వేరే అన్య మార్గమో అసలు లేదు. శ్రీ విద్యా ఉపాసన అనేది ఒక సాంప్రదాయం. పూర్వం పరమేశ్వరుడి చేత ఈ సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసింది పతివ్రత అయినటువంటి అమ్మ సదాశివ పతివ్రత. సదాశివ పతివ్రత అన్నప్పుడు మోక్షకారకుడైనటువంటి సదాశివుడికి పతివ్రతగా ఉంటూ మోక్షకరమైనటువంటి విద్యనివ్వమని ఆయన చేత నిర్మింపజేసినటువంటి తల్లి ammavaaru. ఆ విద్యే శ్రీ విద్య. శ్రీ విద్యా సాంప్రదాయాన్ని ఇచ్చిన వారు శివశక్తులే. మనం ముందు గురుస్తోత్రం చేసేటప్పుడు చెప్తాం, సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. దక్షిణామూర్తి రూపంలో శ్రీ విద్యనిచ్చాడు. ఆమ్నాయంగా 6 ఆమ్నాయాలు, షడామ్నాయాలు. దీనికి అధిదేవత దక్షిణామూర్తి. ఈ శ్రీ విద్యకి 2 సాంప్రదాయాలు ఉన్నాయి. ఒక సాంప్రదాయం దక్షిణామూర్తి రూపంతో ఉన్నది, మరొక సాంప్రదాయం ఆనంద భైరవ రూపంతో ఉంది. ఇద్దరికీ నమస్కారం చేసుకొని శ్రీ విద్యారాధన చేయాలి. దక్షిణామూర్తి గురువు, ఆయన అనుగ్రహం లేనిది శ్రీ విద్య వచ్చే ప్రసక్తే లేదు. దక్షిణామూర్తి అంటేనే బ్రహ్మ విద్యా స్వరూపుడు, ఆయన ఇచ్చేది బ్రహ్మ విద్య అంటే శ్రీ విద్య బ్రహ్మ విద్య. ఇది మనం ముందు గుర్తుపెట్టుకోవాలి. సర్వోపాధి వినిర్ముక్త గుహ్యరూపిణి, ఇదంతా కూడా దక్షిణామూర్తి అనుగ్రహం. ఆయన ఇచ్చాడంటేనే అది బ్రహ్మ విద్య కింద మనం తీసుకోవాలి. సాంప్రదాయం ద్వారా మాత్రమే అది తెలుసుకోవాలి, కానీ యూట్యూబులు చూసి పుస్తకాలు చూసి కాదు. ప్రతి దానికి సాంప్రదాయం కావాలి. ఇప్పుడు మనకు ఈ విద్య వచ్చింది అంటే అది మనకి ఇవ్వబడింది. ఇవ్వబడిన దాన్ని దాయం అంటారు. బాగా ఇవ్వబడితే ప్రదాయం, సంపూర్ణంగా ఇవ్వబడితే సాంప్రదాయం. చక్కగా గొప్పగా ఇవ్వబడింది కనుక సాంప్రదాయం. ఇది ఒక పరంపర ద్వారా ఇవ్వబడింది. వాళ్ళు కూడా సంపూర్ణంగా తెలుసుకొని అనుష్ఠించి ఆ అనుభవాన్ని అధ్యయనం చేసి మనకు అందించారు. అట్లా పరంపరంగా వచ్చిందాన్ని మనం సాంప్రదాయం అన్నాం. ఈ సాంప్రదాయానికి శ్రీమాత నియమాకురాలు కాబట్టి ఆవిడే దానికి అధిదేవత. సాంప్రదాయానికి ఆవిడే నాయకురాలు. శంకర భగవత్పాదుల వారు భగవద్గీత భాష్యం రాస్తూ మొట్టమొదటే చెప్పారు, అసంప్రదాయ విత్ సర్వశాస్త్ర విదపి మూర్ధ్వావధు శేక్షణీయ అన్నారు. అంటే సాంప్రదాయం తెలియని వారు ఎన్ని శాస్త్రాల్లో పండితులైనా సరే వాళ్ళు చెప్పే మాటలు మూర్ఖుడి మాటలతో సమానంగా ఉపేక్షించాలని చెప్పారు. ఇక్కడంతా గురు పరంపర ద్వారానే ఈ శ్రీ విద్య మనకి రావాలి. ఆ పరంపరనే మనం సాంప్రదాయం అంటాం. ఆ సాంప్రదాయానికి ఈశ్వరి అంటే నాయకురాలు ammavaaru. ఓం ఐం హ్రీం శ్రీం సాంప్రదాయేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.